యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంతో పాటు వివిధ గ్రామాలలో telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఆదేశాల మేరకు గ్రామాలలో ఇందిరా మహిళా శక్తి చీరలను గ్రామ నాయకులు పంపిణీ చేశారు. మహిళలు ఆర్థికంగా ఎదగాలని మహిళా సంఘాలకు మొదటి ప్రాధాన్యత ఇస్తున్నామని అన్నారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంతో పాటు వివిధ గ్రామాలలో telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఆదేశాల మేరకు గ్రామాలలో ఇందిరా మహిళా శక్తి చీరలను గ్రామ నాయకులు పంపిణీ చేశారు. మహిళలు ఆర్థికంగా ఎదగాలని మహిళా సంఘాలకు మొదటి ప్రాధాన్యత ఇస్తున్నామన్నారు. ఈ చీరలను చూసి గ్రామ మహిళలు ఎంతో సంతోషాలు వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో congress పార్టీ ఉపాధ్యక్షులు మొగిలిపాక రామనర్సయ్య, పాల సంఘం చైర్మన్ మలిపెద్ది సోమిరెడ్డి, వల్లందాస్ ప్రభాకర్, మలిపెద్ది రామ్ దయాకర్ రెడ్డి, దాసరి స్వామి, కారోబార్ గంజి వెంకటేశం, ఇందిరమ్మ కమిటీ సభ్యురాలు మలిపెద్ది మంగమ్మ, సంఘం బంధం అధ్యక్షురాలు మొగిలిపాక ఆగమ్మ, విబికే హైమావతి, సంఘాల అధ్యక్షులు, సభ్యులు పాల్గొన్నారు.
లొల్లి ఏకురి లొల్లి.
ఎవరికి ఇయ్యలే పేపర్ ఎవరి వాళ్ళ దగ్గర పెట్టుకో, ఎవరికి ఇయ్యకురి. ఎలా కంటే ఇచ్చారు తెలియదు కానీ ఇప్పుడు ఇయ్యలేరు ఇక.
వచ్చిన
అలా పేర్లు ఉన్న వాళ్ళకి ఇస్తారు గ్రామ పంచాయతీకి.
మంచిగానే ఉన్నాయి, మంచిగానే ఉన్నాయి. బరువు బాగానే ఉన్నాయి, అంచు మంచిగానే ఉంది. పట్టు చీరలే వచ్చినాయి కానీ
మంచిగానే ఇచ్చిండు మరి రేవంత్ అన్న ఆడపడుచుల కానుకని మహిళలకు ఇచ్చిండు.
మంచిగానే ఉన్నాయి.
చీరలు మంచిగానే ఉన్నాయి, అంత చీరలు వచ్చినాయి.
ఇదంటే ఊకనే ఇస్తారా?
ఇస్తారా? అయ్యో. లొల్లి పెట్టు, ఏమన్నా.